తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానించే అంశం అపోస్తల కార్యములు 20వ అధ్యాయము. అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనం నుండి ఆఖరి వరకు చదువుకుందామండి. అన్ని విషయంలో మీకు మాదిరి చూపించనని చెప్పాను.
అతడు ఎలాగూ చెప్పి మోకాళ్ళూని వారందరితో ప్రార్థన చేసెను. అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
మీరు ఇక మీదట నా ముఖము చూడరు
మీరిక మీదట నా ముఖం చూడరని అతడు చెప్పిన
చెప్పిన మాటకు విశేషంగా దుఃఖించుచు
విశేషంగా దుఃఖించుచు
పౌలు మెడ మీద పడి అతను ముద్దు పెట్టుకుని
పౌలు మెడ మీద పడి అతను ముద్దు పెట్టుకొని
వారు ఓడ వరకు అతన్ని సాగనంపిరి.
వారు వాడ వరకు అతను సాగనంపే. లూకా సువార్త 24వ అధ్యాయము 45 నుంచి 50 వచ్చిన వరకు, 52 3 వరకు.
అప్పుడు వారు లేఖనము గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల నుండి లేచెననియు, యెరూషలేము మొదలుకొని సమస్త జనములు ఆయన పేరట మారుమనస్సు పాపక్షమాపణ ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకు పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచియుండుడని వారితో చెప్పెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమున ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందంతోనూ యెరూషలేమును తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రం చేయుచుండిరి.
చూడండి, ఈ రెండు వాక్య భాగాల ద్వారాగా ఈ దినాన మనము నేర్చుకునబోయే అంశము చివరి వీడ్కోలు. చివరి వీడ్కోలు, చివరి వీడ్కోలు కుటుంబమే కానీ బంధువులే కానీ అతి జాగ్రత్తగా కాపాడుకుంటారండి. కుటుంబంలో ఉన్న బిడ్డలు తమ తండ్రి కానీ తల్లి కానీ చివరి వీడ్కోలు ఇచ్చినప్పుడు వారు ఆశతో వేచి ఉంటారు. మా కొడుకు ఎక్కడైనా సరే ఏ నిధులైనా ఎక్కడైనా ఆస్తులు ఏమైనా దాచారేమో, ఎక్కడైనా ఏదైనా సరే పొందుపరిచారేమో, ఎవరెవరికి ఎంత ఇస్తారు అని ఆశపడే బిడ్డలు లోకంలో ఉండనే ఉన్నారండి.
వారు ధనవంతులుగా ఉంటే ఖచ్చితంగా బిడ్డలు తమ తండ్రి దగ్గర నుంచి, తల్లి దగ్గర నుంచి వారు ఆశిస్తారు. ఈ లోకంలో మనం రకరకాల విధాలుగా మనం చూస్తున్నామండి. అపోస్తలుడైన పౌలు సంఘానికి చెప్తున్నాడు, ఇక నెన్నడూ మీరు నా ముఖమును చూడరు అన్న మాట చెప్పినప్పుడు వారు విపరీతంగా ఏడ్చారటండి. వారు విపరీతంగా కన్నీరు కార్చారట. వీడ్కోలు అన్న పదము మనస్సుని కదిలిస్తుందండి. ఆఖరి యొక్క గడియ, ఆఖరి చివర, అది మన తర్వాత మనం ఉంటామో లేదో తెలియని యొక్క స్థితిలో ఉన్నవారు ఎవరైనా సరే అది మనుషులను కదిలిస్తుంది, మనసును కదిలిస్తుంది. ఎందుకంటే వారు చేసిన కార్యాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటాం. ఇక్కడ అదే పౌలు అంటున్నా, అన్ని విషయములలో మీకు మాదిరిని ఉంచి వెళ్ళుచున్నాను అంటాడండి. అన్ని విషయాలంటే ఒక విషయంలో కాదు, మాదిరి అన్నది ప్రతి విషయంలో నేను ఒక మంచి దారిని చూపించాను, మంచి మార్గాన్ని చూపించాను అంటాడు. పౌలు గారు ఎంత మంచి సేవ చేశారంటే, అనుకూలతలో సేవ కాదండి పౌలు గారు చేసిన సేవ, ప్రతికూలతలో సేవ చేశారు ఆయన. అనుకూలతలో సేవ చేసేవారు ఈ లోకంలో 100కి 99% అయితే, ప్రతికూలతలో సేవ చేసేవారు 1%. పౌలు గారు ఎప్పుడైతే యేసుకు విరుద్ధంగా జనాలు లేచినప్పుడు తన మాదిరికరమైన జీవితాన్ని యేసుక్రీస్తునందు రక్షింపడిన తర్వాత తన మాదిరిని చూపిస్తూ జనులందరి యొక్క మనసులను దోచుకుంటూ సేవ చేసిన వాడు పౌలు గారండి. ఆయన ప్రతికూల పరిస్థితుల్లో దేవుని కోసం నిలబడ్డాడు. ప్రతికూల పరిస్థితుల్లో ఆయన యొక్క బోధ చేశాడు. ప్రతికూల పరిస్థితుల్లో ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించాడు. ప్రతికూల పరిస్థితుల్లో దేవుని కోసం నిలబడ్డ మాట కాకుండా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన పరుడుగా జీవించాడు. ప్రతికూల పరిస్థితుల్లో తన దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కనపరిచాడు. దేవుని కోసం మంచి సాక్ష్యాన్ని విడిచి వెళ్తున్నాడండి. అందుకంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఎక్కడ చూడండి ఆయన యొక్క వైఖరి, ఆయన విధానము, ఆయన మాట, ఆయన పలుకు యావత్తు కూడా మాదిరిని జీవించాడండి. గలాతీ సంఘాన్ని రాస్తూ అంటాడు, ఆయనను అనగా ప్రభువైన యేసుక్రీస్తును నా యందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు నేను మనుషుల మాత్రలతో సంప్రదించలేదు. ఈ విషయం ఈ వచనం మీద చాలాసార్లు నేను బోధ చేశానండి.
ఆయనను అనగా ప్రభువైన యేసుక్రీస్తు నా యొక్క లైఫ్లో, నా జీవితంలో నేను చూపించినప్పుడు ఎవరిని సంప్రదించలేదంటాడు. పౌలు గారి యొక్క మాట తీరు, మాట స్టైల్ అంతా కూడా ఒక ప్రత్యేక విధంగా ఉంటుందండి. ఆయన మా మహాజ్ఞాని, మంచి చదువరి, మంచి యొక్క జ్ఞానవంతుడు, విద్యను అభ్యసించిన వాడు, దేవుని గురించి పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వాడు, ఎవరి దగ్గర ఎలా డీల్ చేయాలో తెలిసినవాడు, రాజకీయంలో మకుటం లేని యొక్క నాయకుడిగా ఉన్నవాడు. కనుక అక్కడ రోమా యొక్క సామ్రాజ్యం దగ్గర పౌలు గారిని హింసించినప్పుడు ఆయన ఏ విధంగా తప్పించుకోవాలో సమస్తను ఎరిగినవాడు. అక్కడ దేవుని యొక్క వాక్యంలో ఆయన ఆఖరి యొక్క గడి వచ్చినప్పుడు చెప్తున్నాడు, అయ్యా ఇంతవరకు నేను మీతో ఉన్నాను, ఇంకా వెళ్ళిపోయే గడియ వచ్చినది, ఇంకా వెళ్ళిపోయే గడియ వచ్చినది. సంసోను లాస్ట్ యొక్క చివరి యొక్క వీడ్కోలు ఇచ్చే ముందు దేవుని యొక్క సందులో ప్రార్థన చేస్తాడండి, దయచేసి ఈసారి మట్టుకు నాకు బలాన్ని దయచేయి నాయన, దయచేసి ఈసారి మట్టుకు నాకు శక్తిని ఇవ్వు నాయన, ఒక్కసారి నాకు శక్తిని ఇవ్వు. నా వలన నీ నామం దూషింపడకూడదు, నా వలన నీ నామం నిందించబడకూడదు. ఏ జనమైతే నన్ను బాధించినారో, ఏ జనమైతే నీ నామాన్ని దూషిస్తున్నారో ఆ జనమందరిని ఒకేసారి చంపేస్తాను, ఒక్కసారి నన్ను బలపరచమంటాడండి. చివరి గడియల్లో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని కోరిన మహాభక్తుడు సంసోను అండి. ఇక్కడ పౌలు గారు అంటున్నారు, ఈ చివరి గడియల్లో, వీడ్కోలు ఇచ్చే గడియల్లో తన మీద ఆధారపడిన జనాంగానికి, తన మీద ఆధారపడిన విశ్వాసులను బలపరుస్తూ అంటున్నాడండి, మీరు ఏమాత్రం కూడా భయపడకండి, బాధపడకండి. ఈ చివరి వీడ్కోలు అన్నది మనిషిని కదిలిస్తున్నాను. అందుకే వారు చిన్న బిడ్డల మాదిరిగా బోర్లమని ఇచ్చారండి. వీడ్కోలు అన్న పదం వచ్చేటప్పటికి ఒకటి, అది బాధకరమైన సమయం, అది బాధకరమైన సమయం. చివరి వీడ్కోలు అన్న పదం ఎప్పుడైతే అయినా నేను ఇక్కడి నుంచి నా ముఖం చూడరు అని పౌలుగా చెప్పాడు, వారు ఏడవడానికి కారణం ఏమనగా వారి యొక్క బాధ. ఇంతవరకు ఆ భక్తులు చెప్పిన మాటలు మేము విన్నాం, ఇంతవరకు ఆయన యొక్క చెప్పిన ప్రతి మాటను బట్టి మేము సాగాం. ఇక్కడ నుంచి ఆయన ఉండరు అన్న పదం వినగానే మనసును బాధించిందండి. యేసయ్య శిష్యులు కూడా యేసుతో ఉన్నంత వరకు బాగా సాగారండి. 3.5 సంవత్సరాలు ఏ చింత లేకుండా సాగారు. ఎప్పుడైతే యేసు యొక్క గడియ వచ్చిందో, ఆరోహణమయ్యే ముందుగా ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించారు. బేతనియ వరకు వారిని తీసుకుని వచ్చి ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించాను. అంటే చివరి యొక్క వీడ్కోలు, చివరి గడియ వచ్చినప్పుడు యేసే చేసిన ఉత్తమ పని ఏంటంటే, ఇక్కడ నుంచి నేను మీతో ఉండను, నేను ఇక్కడ నుంచి నేను మీతో ఉండను, ఆదరణకర్తని పంపిస్తాను, ఆ ఆదరణకర్త మీతో ఉంటాడు అని చేతులెత్తి వారిని ఆశీర్వదించాడటండి.
చివరి యొక్క వీడ్కోలు బాధకరమైన సమయం అది. అందుకే మనిషి మరణిస్తున్నప్పుడు వారు ఎవరైనా సరే, కుటుంబం కానీ బంధువులు కానీ ఎవరైనా సరే, ఆ యొక్క పడక దగ్గర నుంచి వెళ్ళరండి. చివరి మాట, చివరి యొక్క మాటలు చాలా పరిశుద్ధంగా మనం జాగ్రత్తగా వింటామండి, శ్రద్ధాభక్తులతో వింటాం. యేసయ్య శిలువ మీద పలికిన చివరి మాటలు 7 మాటలు శ్రద్ధాభక్తులతో విన్నారు. యేసయ్య పునరుత్థానం అవుతున్నప్పుడు ఆయన పలికిన మాటలు విన్నారు. పౌలు గారు వారి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆయన చెప్పిన మాటలు, అయ్యా ఇక్కడి నుంచి నా ముఖం చూడరయ్యా, ఎందుకంటే నేను అక్కడ యెరూషలేము యొక్క ప్రాంతాన్ని వెళ్ళిన తర్వాత నన్ను ఏం చేస్తారో నాకు తెలియదు, ఏ రీతిగా నేను హింస పొందాలో నాకు తెలియదు, ఏ రీతిగా నేను క్రీస్తు నిమిత్తం శ్రమపడాలో నాకు తెలియదు, కానీ ఇదే ఆఖరి యొక్క గడియ మీకోసం నేను ప్రార్థిస్తూ వెళ్తున్నాను అని వారిని బలపరిచి వెళ్ళారండి. ఈ వీడ్కోలు అన్న పదం మనము వచ్చిందంటే అది బాధకరమైన సమయము, అది బాధకరమైన సమయం, టైమ్ ఆఫ్ సారో, చాలా బాధకరమైన సమయం. రెండోది ఏంటంటే వీడ్కోలు అన్న సమయం వచ్చినప్పుడు అది పౌలు గారు అక్కడున్న భక్తులు అందరూ కూడా అంతవరకు కలిసి ఉన్నారండి, కలిసి ఉన్నారు. చివరి వీడ్కోలు అన్న పదము మన సంబోధిస్తున్న దాని అర్థం ఏంటంటే ఇక్కడ నుంచి వారి ఇరువురిని సెపరేట్ చేస్తుందండి. పౌలు గారు వారి మధ్య నుంచి తీసివేయబడుతున్నారు, ఇంకా విడిపోయే సమయం. అందుకే పౌలు గారు ఇక్కడ నుంచి మీరు నా ముఖం చూడరు అంటే ఇక్కడ నుంచి నేను కనబనయ్యా, ఇక్కడ నుంచి మీకు నాకు సంబంధం ఉండదు, ఇక్కడ నుంచి ఇంతవరకు నేను చెప్పిన బోధలు, ఇంతవరకు నేను జీవించిన జీవితము, ఇంతవరకు నా యొక్క సాక్ష్యము, నా బ్రతుకు, నా యొక్క స్టైలు యావత్తు కూడా మీరు చూశారు కనుక అది మీరు మాదిరిగా పెట్టి జీవించని చెప్తున్నాడండి. అది విడిపోయే సమయం. ఈ లోకంలో ప్రతి ఒక్క భక్తులు ఉన్న ప్రతి వారం కూడా లోకం కోసం ఏదో ఒకటి విడిచి వెళ్ళాలండి. నీ యొక్క మంచితనం అవని, లేక నీ యొక్క మంచి క్రియలవని, మంచి స్వభావం అవని, ఈ లోకం కోసం ఏదైనా విడిచి వెళ్ళాలి. ప్రతి ఒక్క మానవుడిగా ఉన్నవాడు ఎవడైనా సరే, చాలామంది యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు చనిపోయినప్పుడు కొందరి జీవితాలు ఎందుకు చనిపోయారో వారు తెలియదు, ఎందుకు బ్రతికారో వారు తెలియదండి. కొందరి లైఫ్ ఎలా ఉంటుందంటే ఈ లోకంలో వారు ఎందుకు జీవించారో, ఎందుకు పుట్టారో తెలియదు, ఎందుకు బ్రతికారో తెలియదు. కొందరి జీవితాలు మాత్రమే వారి యొక్క బ్రతుకు ఒక పరమార్థం ఉంటుందండి. ఫలానా వ్యక్తి ఈ రీతిగా లోకంలో జీవించారు, ఈ రీతిగా సాక్ష్యం విడిచి వెళ్ళారు. ఈ దినాన దేవుని యొక్క సంతానం ఉన్న మనము ఈ లోకంలో మనం ఏదో ఒకటి విడిచి వెళ్ళాలి దేవుని కోసం. నీ మాదిరిగా మీ జీవితం అవని, లేక నీ ప్రార్థన విధానం అవని, లేక నీ భక్తి అవని, లేక నీ స్తుతులు అవని, లేక నీ ఏదో ఒకటి ఈ లోకం కోసం ఏదో ఒకటి విడిచి వెళ్ళాలండి.
అది నీ కుటుంబానికి ఆశీర్వాదం, అది నీ బిడ్డలకు ఆశీర్వాదం. ఏదో వచ్చేమో పోయామో అనే రీతిగా కాకుండా మన జన్మ వెనుకున్న ఒక మర్మం ఉండాలండి. మన జన్మ వెనుక ఒక మర్మం ఉండాలి. ఇది నా దేవుని యొక్క వాక్యం ద్వారా పౌలు గారు అదే చెప్తున్నారు. అయ్యా, ఇంతవరకు నేను చేసిన ప్రతిదీ కూడా మీరు గమనించాలి అయ్యా. అన్ని విషయాల్లో నేను ఏ రీతికైతే మాదిరిని మీకు చూపించాను, ఆ యొక్క మాదిరి యొక్క విధానం చూపించాను, అది మీరు గమనించండి. ఆయన రాస్తారండి, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. ఒక్కడికిద్దరికి చెప్పండి ఒక అర్థం ఉందండి. కొన్ని వేల మంది ప్రజలకు అని చెప్తున్నాడు, నేను క్రీస్తుని వెంబడించిన విధానంగా మీరు నన్ను వెంబడించాలి. అంటే తన జీవితం అంతా కూడా సిలువ ఎలాగైతే యేసయ్య మోసాడో తన లైఫ్లో తన బ్రతికున్న అంతా కూడా సిలువను మోస్తూ సాగాడండి. ఈరోజు మనం దేవుని కోసం ఎలా జీవిస్తున్నాం? శ్రమల దినాలు ఉంటున్న మనం, క్రీస్తుని జ్ఞప్తి తెచ్చుకున్న మనం, మన యొక్క జీవితము యేసయ్య చేతులెత్తి వారిని ఆస్వాదించిన రీతిగా మనల్ని ఆయన బ్లెస్ చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు బ్లెస్ చేస్తున్నారు. నీ యొక్క జీవితంలో దేవుని కోసం మనము ఆ వీడుకోలు, అపోస్తలుడైన పౌలు చెప్తున్న వీడుకోలు, అది బాధకరమైన సమయము, అది విడిపోయే సమయము, అది విజయంతో కూడిన సమయం అండి. అంతవరకు లోకంలో ఉన్నాడు, ఇక్కడి నుంచి దేవుని దగ్గర వెళ్తున్నాడని. అంతవరకు లోకంలో జీవిస్తూ లోకంలో ఉంటూ క్రీస్తు నిమిత్తం బాధలు పడి హింసపడ్డారు. ఇప్పుడు క్రీస్తుతో పాటు సహజనం చేయడానికి వెళ్తున్నాడండి. అందుకే ఆయన అంటున్న మాటలు మనం గమనించాలి. నా మట్టుకైతే అన్న మాటలో మూడు అర్థాలు ఉన్నాయండి. నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం అన్నదంటే మూడు అర్థాలు ఉన్నాయి. అదేంటి తెలుసా? తన లైఫ్లో తీసుకున్న మంచి డిసిషన్, మంచి తీర్మానం అండి. నేను బ్రతికితే అన్న అర్థం ఏంటంటే, నేను ఈ లోకంలో జీవించినంత కాలము యేసుకు సాక్షిగా జీవిస్తాను. అది తీర్మానం. తీర్మానం ఉండాలండి మన లైఫ్లో. యేసు యొక్క శిలువ శ్రమలు ధ్యానం ఉంటున్న మనము, నా జీవితాన్ని తీర్మానం చేసుకున్నాను. ఈ 45 దినాలు, 40 దినాలు ఈ శ్రమల్లో నా యేసు కోసం తీర్మానం చేసుకున్నాను. నేను జీవిస్తే క్రీస్తు నిమిత్తం జీవిస్తాను. నేను జీవించినంతగా నా దేవునితో నేను సాధన చేస్తాను. నేను జీవించినంతగా నా దేవుని స్తుతిస్తాను. నేను జీవించినంతగా నా దేవుని ప్రార్థన చేస్తాను. ఇది జీవితపు తీర్మానం అండి. యెహోషువ గారు అంటారు, మీరు ఎవరిని సేవిస్తారు సేవించండి, మీరు ఎవరికి ప్రార్థన చేస్తారు ప్రార్థన చేయండి, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించేదాం. దావీదు భక్తుడు అంటాడండి, యాకోబు యొక్క బలిష్ఠునికి నేను గుడారం కట్టినంత వరకు నా కన్నులకు నిద్ర రానేనంటాడు. యాకోబు దేవుడు ఏ దేవునైతే సేవించాడో, ఏ దేవుని వెంబడించాడో ఆ దేవునికి నేను ఆలయం కట్టి గుడారం ఆలయం నిర్మించినంత వరకు నా కన్నులకు నిద్ర రాని, నా కన్నులకు కునుకు రాని అంటాడు. ఇలాగ భక్తులందరూ కూడా ఒక్కొక్క తీర్మానం చేసుకున్నారు. ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, నీ తీర్మానం ఏంటి? యేసయ్య ఆఖరి యొక్క గడియల్లో, ఆరోహణము కావలసిన గడియల్లో శ్రమలను మనం ధ్యానిస్తున్న మనం మన జీవితపు తీర్మానం ఏంటి? పౌలు గారు నా మట్టుకైతే అన్న అండంలో మొట్టమొదటిసారిగా జీవితపు తీర్మానం. రెండోది ఏంటంటే అది పరిశుద్ధంతో కూడిన తీర్మానం అండి. నా క్రీస్తు నిమిత్తం నేను పరిశుద్ధంగా జీవిస్తాను. కొన్ని వేల మంది ఆయన చూస్తున్నప్పుడు ఆయన చేస్తున్న సాక్ష్యము, నేను దేవుని వెంబడిస్తున్నానయ్యా, నేను దేవుని వెంబడిస్తున్నాను కనుక మీరు నన్ను వెంబడించండి. మనం అనుకుంటామండి, మన కొన్ని వందల కళ్ళు చూస్తాయి మనల్ని, మన యొక్క నడకరి, మన యొక్క వైఖరి, మన పద్ధతులు, మన జీవిత విధానం, మన మార్గం గుండా వెళ్తున్నామంటే మన వెనుక కొన్ని వందల మంది మాట్లాడతారండి. మన మంచి చెడ్డలు వారు మాట్లాడతారు. పౌలు గురించి అంటున్నాడు, నా ముందు అదే మాట ఉంటుంది, నా వెనుక అదే మాట ఉంటుంది. నా యేసులో నేను సాగినప్పుడు ఏ మాట నేను కలిగి ఉన్నానో నా వెనుక నా ముందు ఎక్కడికి వెళ్ళినా అదే మాట జీవిస్తుంది, అదే మాట బట్టి జీవించాడండి. ఇది పరిశుద్ధ నొప్పు తీర్మానం. తర్వాత ఆఖరిగా నిరీక్షణతో కూడిన తీర్మానం అండి. నేను బ్రతికినంత కాలం నా యేసుని వెంబడిస్తాను, నేను చనిపోతే నా యేసుతో నిశ్చింతగా ఉంటాను. ఇది జీవితపు తీర్మానము, ఇది నిరీక్షణతో కూడిన తీర్మానం అండి. ఇది నా దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. విజయము సాధించడానికి దేవుని యొక్క సన్నిధిలో దేవుని వైపు మనం చూడాలండి, దేవుని వైపు మనం చూడాలి. పౌలు గారు అంటున్నారు, అయ్యా ఇక్కడి నుంచి మీరు నా ముఖం చూడరయ్యా, ఇంతవరకు నేను మీతో జీవించాను, నా ప్రార్థన చూడండి, నా భక్తి చూడండి. ఎందుకంటే ఈ పేతురు గారు 4 కార్యాలు చేశారండి. ఆయన బ్రతికినంత కాలము యేసుని గురించి చెబుతూనే ఉన్నాడండి. ఆయన ఎంతకాలం అయితే బ్రతికాడో అంతకాలం యేసు గురించి ప్రకటిస్తూనే ఉన్నాడు. 2, ఆయన బ్రతికినంత కాలము యేసుతో కలిసి ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ప్రార్థన చేశారండి. ఆయన బ్రతికినంత కాలము తన శరీరంతో కష్టపడి పనిచేశాడు. ఆయన బ్రతికినంత కాలం తన జీవితాన్ని పణంగా పెట్టి సాక్షిగా జీవించాడండి. అందుకే చెప్తున్నాడు, అయ్యా ఎప్పుడైతే అతను ఎలాగూ చెప్పి మోకాలుని వారందరితో ప్రార్థన చేశాను, అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి. మీరు ఇక మీదట నా ముఖం చూడరని అతను చెప్పిన మాట విశేషంగా దుఃఖించుచు పౌలు మెడ మీద పడి అతని ముద్దు పెట్టుకుని వారి వాడ వరకు అతన్ని సాగనంపిరి.
ఈ దినాన యేసయ్య కూడా అదే రీతిగా శిష్యులందరూ ఏడుస్తున్నప్పుడు వారి వైపు తన చేతినెత్తి వారిని ఆస్వాదించాను. ఈ రెండు వచనాల్లో మనం గమనించాలండి, మన లైఫ్, మన యొక్క జీవిత విధానం ఎలా ఉంది, మన కోసం లోకానికి మంచి ఏదైనా ఉందా, మన మంచిని ఏదైనా విడిచి వెళ్తున్నామా, లేక చెడు విడిచి వెళ్తున్నామా? ఈ లోకంలో భక్తులుగా మనం జీవించినంతకాలము మన బిడ్డలకు ఆశీర్వాదంగా మారాలంటే లోకం కోసం నువ్వు ఏదో ఒకటి చేసి మంచి కార్యం, మంచి పనులు చేసి సత్కార్యాలు చేసి లోకాన్ని విడిచిపెట్టినట్లయితే మనం కూడా దేవుని కోసం సాక్షిగా జీవించగలమండి. అట్టి జీవితం ఆశ దేవుని మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్.